హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. నిన్నైతే ఒకేసారి రికార్డ్ని బ్రేక్ చేస్తూ మార్నింగ్ 1200 అలా పెరుగుదల నమోదు చేసుకుంది. కాస్త నిన్న ఈవినింగ్కి డబల్ పెరుగుదల నమోదు చేసుకుంది. నేను నిన్న ఈవినింగ్ అప్డేటెడ్ ధరలు పెడదాం అనుకున్నా, కానీ ఏం పెట్టలేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నిన్న మార్నింగ్ ఈవినింగ్ మొత్తానికి కలిపి 3000 పెరుగుదల నమోదు చేసుకుంది. ఇలా బంగారం మరియు వెండి ధరలు పెరగడంతో సామాన్య ప్రజలు బంగారం కొనడానికి జంకుతున్నారు. మరి ఇది రాబోయే కాలంలో 2 లక్షలు అవుతుంది వచ్చే 3 నెలల్లో అంటున్నారు. మరి ఎంత తగ్గుతుందా లేదా పెరుగుదల నమోదు చేసుకుంటుందో మనమైతే చెప్పలేము. ఇదంతా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వల్లే జరుగుతుంది. అసలు ఏమవుతుంది అనేది అయితే చెప్పలేము, డిపెండ్స్ ఇంకా. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బ్లూ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కుదిరితే వీడియోని షేర్ చేయండి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 300 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,05,750 రూపాయలకి సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 320 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,15,370 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి, భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు 240 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 86,530 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి అయితే రికార్డును బ్రేక్ చేస్తుంది ప్రతిరోజు. ఈరోజు మరి మరొక 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,50,000 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.